Hi friends, welcome back to our channel Jashu Shannu Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి నేను లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదండి, మేము మా పొలం మొత్తం బాగా చేయించి ఏదైనా వేయాలనుకుంటున్నామని. అదైతే ఇవాళ స్టార్ట్ చేసామండి. పొలం మొత్తం మొత్తం నీట్గా చెట్లన్నీ కొట్టించేసి పొలం మొత్తం దున్నిన తర్వాత పొలం అయితే ఈ విధంగా రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ అయిన పొలంలో ఇవాళ అయితే మొక్క వేయాలనుకుంటున్నాం. మేము వేయాలనుకుంటున్న మొక్క వచ్చేసి జామాయిల్ అండి. జామాయిల్ అయితే నాటాలనుకుంటున్నాము. జామాయిల్ మొక్క అయితే తెప్పించామండి. మేము పొలంలో మొక్కలు నాటడం ఇదే ఫస్ట్ కాబట్టి పూజ అయితే చేసుకోవాలని చెప్పారండి. ఇలా మూడు రాళ్ళను పూజించుకొని పూజ అయితే స్టార్ట్ చేసామండి. మా అత్తమ్మ మొత్తం మూడు రాళ్ళను పూజించి పొలంకి ఈశాన్యం మూల ఇలా పూజ చేస్తారంటండి. ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత మొక్క వేయడం స్టార్ట్ చేస్తాము. ఫస్ట్ మూడు రాళ్ళను తీసుకోవాలి. వాటిని నీట్గా కడిగిన తర్వాత పసుపు కుంకుమలతో పూజించుకొని పూలు అవి పెట్టిన తర్వాత గౌరీదేవిని కూడా చేసుకోవాలండి. గౌరీదేవిని పసుపు ముద్దతో చేసుకోవాలండి. ఈ విధంగా పూజ చేసుకొని ఇలా మొక్క నాటడానికి వచ్చాం కదండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. కానీ మాకు మేము తెచ్చుకున్న మొక్క అయితే మంచిది కాదని చెప్పి రిటర్న్ వెళ్ళిపోవడం జరిగిందండి. అన్నీ పూజ చేసుకొని నాటదామనే టయానికి ఈ విధంగా జరగడం చాలా ఏదోగా అనిపించింది. కానీ నెక్స్ట్ టైం మళ్ళీ మొక్క తెప్పించుకున్నాము, నాటడం కూడా స్టార్ట్ చేసామండి. మళ్ళీ వచ్చి ఈ విధంగా పూజ అన్నీ చేసిన తర్వాత అన్నీ పెట్టేసి ఉన్నాం కదండి ఆల్రెడీ. మళ్ళీ పూలు అవి పెట్టి ఊరికే పూజ అయితే చేసామండి ఆ రోజు. ఈ మళ్ళీ తెచ్చిన మొక్క వచ్చేసి మా పాప చేతిలో ఉంది కదండి, అదే మొక్క మళ్ళీ తెప్పించిన మొక్క. ఆ మొక్క అయితే నాటడం జరిగిందండి. ఫస్ట్ మేము వచ్చిన తర్వాత పూజ అంతా పూలన్నీ ముందుగానే చేసేసి ఉన్నాం కాబట్టి అండి, రాళ్ళను పూజించుకోవడం అన్నీ చేసిన తర్వాత టెంకాయ కొట్టుకొని హారతి అది ఇచ్చుకున్న తర్వాత ఫస్ట్ మొక్కలు నాటడం స్టార్ట్ చేసామండి. ఫస్ట్ మా పెద్ద పాపతో నాటించాము. తర్వాత నేను, మా అత్తమ్మ, పనివాళ్ళు ఇంకొక ఇద్దరు, ఇంకొక మొక్క మా చిన్న పాప అందరు కలిసి నాటామండి. మీలో ఎవరైనా మొక్కలు ఇవి తెలియడం తెచ్చుకోవడం తెలియకపోతే నీట్గా తెలుసుకొని మంచి మొక్కను తెప్పించుకొని నాటుకోండి. మాలా ఎవరు మోసపోకండి. మేము తర్వాత తెప్పించిన మొక్క అయితే చాలా బాగుందండి. ఇది ఐటీసీ నుంచి తెప్పించిన మొక్క అంటండి. చాలా అంటే చాలా బాగుంది. చాలా ప్రశాంతంగా మొక్కలు అవి నాటేసాము మేము. ఫస్ట్ ఐదు మొక్కలు నాటాము. ఈ విధంగా పూర్తయిన తర్వాత చేలోకి వచ్చిన కూలోళ్ళు మొత్తం మిగిలిన పొలం మొత్తం మొక్కలు నాటేశారండి. చూడండి, మొక్కలు నాటడం అయితే ఈ విధంగా జరుగుతూ ఉంది.
మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Jashu Shannu Vlogs, please subscribe Jashu Shannu Vlogs అండి. మా ఛానల్ని చాలామంది అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదండి. ప్లీజ్ మీకు మా వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి అండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. పొలంలో ఫస్ట్ మేము మార్నింగ్ ఫైవ్ సిక్స్కి అలా స్టార్ట్ చేసామండి. మధ్యాహ్నం కల్లా మొక్క నాటడం అయితే మొత్తం పూర్తయిపోయింది. ఇదే అండి మేము ఫస్ట్ ఫస్ట్ పొలం పనులు ఈ విధంగా చేయడం అనేది మాకంటే మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చూడండి, పొలం మొత్తం నాటేశారు కూలోళ్ళు అయితే. లాస్ట్ ఒక మొక్క మిగిలిపోయిందండి. మా హస్బెండ్ అయితే ఆ మొక్కను నాటుతున్నాడు. ఫస్ట్ మేము నాటాము, లాస్ట్ అయితే తను నాటుతున్నాడు. కూలోళ్ళు అయితే మొత్తం పొలం మొత్తం నాటేశాక భోజనాలు అయితే తినేస్తున్నారు. వీళ్ళే అండి మా పొలం నాటడానికి వచ్చిన కూలోళ్ళు. చాలా అంటే చాలా బాగా నాటారు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి అండి. బాయ్ అండి.